చిట్టినగర్లో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదాదేవి సమేత గరుడాచల స్థిత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారి త్రయోదశి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించారు. శుక్రవారం చిట్టినగర్లో వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు ఘనంగా నిర్వహించారు. నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి స్వామివారికి ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉత్సవాల్లో శుక్రవారం స్వామివారిని పెళ్లి కుమారుని చేసే కార్యక్రమం వైభవంగా జరిగిందని తెలిపారు. ఐదు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భక్తులు పాల్గొని స్వామివారి అనుగ్రహం పొంద పొందాలని కోరారు. ఆలయ కమిటీ చైర్మన్ లింగిపిల్లి అప్పారావు మాట్లాడుతూ ఉత్సవాలకు ఆలయంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా కమిటీ సభ్యులు పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. ఈ రోజు కార్యక్రమాలను ఆలయ కమిటీ సభ్యులు పోతిన బేసుకంఠేశ్వరుడు, మరుపిళ్ళ సత్యనారాయణ, పోతిన ధర్మారావు, మధ్య శ్రీను, తమ్మిన సూర్యకుమారి, పిళ్ళ జగన్, కామందుల నరసింహరావు, పణుకు రమాదేవి, పిళ్ళ విజయ్, కామందుల నరసింహరావు, పణుకు రమాదేవి పర్యవేక్షించారు.
క్షేమస్థైర్య ధైర్య విజయాభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛాభిసిద్ధిరస్తు, ధన కనక వస్తువాహనాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, అఖండ లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ అలివేలుమంగ పరమాస్వామి స్వామి. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోశలేంద్రాయ మహానీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య శతమానం భవతి శతాయు ఆయుష్యేవేంద్రియే అస్తు మంగళం. వేద వేదాంగ వేదధ్యాయ మేఘశ్యామలమూర్త్యే వంశామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన చిట్టినగర్ సెంటర్లో మన వెంకటేశ్వర స్వామి ఆలయం అన్నది ఇక్కడ మనకి చాలా ప్రతిష్ఠ పొందిన ఆలయంగా మనం అందరం తెలియచేయచ్చు. పదమూడవ బ్రహ్మోత్సవం ఈరోజు మొదలు కావటం, అలాగే శ్రీవారికి అమ్మవారికి ఈరోజు పూర్తిగా కృష్ణుడికి ఈరోజు పూర్తిగా అన్ని రకాల కైకర్యాలు చేయటము, అయ్యవార్లు పూర్తి స్థాయిలో పెళ్లి కొడుకుని చేయటము, అన్ని రకాలుగా ఇక్కడ సాంప్రదాయబద్ధంగా అన్ని పద్ధతి ప్రకారం చాలా చక్కగా చాలా ఘనంగా నిర్వహించటం జరుగుతుంది. ఏదైతే కమిటీ సభ్యులు ఉన్నారో కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు పూర్తి స్థాయిలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అన్నది ఇంత ఘనంగా నిర్వహించటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు కమిటీ సభ్యులందరూ కలిసి ఎన్నో ఏళ్లగా అటు అమ్మవారి గుడిని కానీ, మహాలక్ష్మి అమ్మవారి గుడిని కానీ, అలాగే వెంకటేశ్వర స్వామి గుడిని కానీ అన్ని రకాలుగా దాతల దగ్గర సేకరణ కానీ, అలాగే పూర్తి స్థాయిలో ఏవేవి ఏ టైంలో ఏం జరపాలి అన్నది ప్రతి ఒక్కటి ఆ పద్ధతుల ప్రకారం పూర్తి స్థాయిలో నిర్వహించటము, అంతే ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహించటం, భక్తులు వేల మంది భక్తులు వచ్చి చాలా చక్కగా స్వామివారిని దర్శించుకోవటం, ఆ అమ్మల్ని దర్శించుకోవటం ఇక్కడ చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమంలో నా నన్ను కూడా భాగస్వామిని చేసి ఈరోజు వీళ్ళందరితో పాటు నాకు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు దొరికే విధంగా, ఆ ఏడుకొండల వారి ఆశీస్సులు దొరికే విధంగా మన అప్పారావు గారు, అలాగే బేసు గారు, అలాగే రమా గారు, అలాగే పెద్దలు అందరూ ఈరోజు కమిటీ సభ్యులు పెద్దలు అందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో నా పాల్గొనడం, ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామిని చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. విజయవాడ నగర ప్రజలందరికీ ఆ ఏడుకొండల వారి ఆశీస్సులు, అలాగే అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఆ భగవంతుల ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ చిట్టినగర్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడితో దేవస్థానంతో పాటు ఈ శ్రీ పద్మావతి గోదాదేవి సమేత గరుడాచల సీత వెంకటేశ్వర స్వామి వారు ఇది ఈ సంవత్సరం పదమూడవ సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలు ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఒకటి నుంచి మళ్ళీ ఇరవై ఐదు వరకు ఐదు రోజులు ఈ ఉత్సవాలు చాలా భారీగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో నగర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు ప్రతి ప్రతిరోజు రెండు వందల మంది ఉభయదాతలు సుమారుగా కూర్చొని రోజు ఈ ఉభయాలు జరుగుతున్నాయి. తీర్థ ప్రసాదాలు తీసుకొని ప్రతి ఒక్కరు ఆ స్వామివారిని దర్శించుకొని ఆనందంగా స్వామిని స్వామి మా ఇంటి పాటు మమ్మల్ని కాపాడాలని ఎవరికాలు స్వామిని కోరుకొని ఈ ఆనందంతో ఈ ఐదు రోజులు జరుపుతుంది. అలాగే ఈ ఈ బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల తర్వాత ఇది పదమూడవ సంవత్సరం. ఐదు రోజుల తర్వాత ఇరవై ఏడవ తారీఖున ఈ భక్తులందరికీ ఒక ఐదు బస్తాల బియ్యం వండి రై మొత్తం భోజనాలు అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. దీంట్లో మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ నెల రోజుల నుండి ఈ కార్యక్రమాలకు పాల్గొని తిరిగితే కానీ ఈ కార్యక్రమం జరగదు. అలాంటిది సుమారుగా ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కన్నా భక్తులు ఎక్కువగా వచ్చి ఉభయాలు రాసుకున్నారు. అలాగే ఈరోజు మొదటి రోజున మా మేయర్ గారు భాగ్యలక్ష్మి గారు రావటం మాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. మా కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకోండి.
ఈరోజు విజయవాడ చిట్టినగర్లో వేంచేస్తున్న శ్రీ పద్మావతి గోదాదేవి గరుడాచల స్థితి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగి పదమూడు సంవత్సరాలు. ఈ జ్యేష్ఠ మాసం పౌర్ణమి నాడు ప్రతి సంవత్సరం కూడా మనకి ఈ ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. ఈరోజు ఉదయం ఎంతో ఘనంగా శాస్త్ర కలశాభిషేకాలతో ఇక్కడి నుంచి ఊరేగింపుగా మరి కృష్ణానది దాకా వెళ్ళి కృష్ణానది పవిత్ర జలాల్ని తీసుకుని వచ్చి అందరూ కూడా ఇక్కడ ఈ స్వామివారికి ఈరోజు కలశాభిషేకం జరిగింది. పవిత్ర కలశాభిషేకంతో పాటు ఆయన్ని స్వామివారిని పెండ్లు కుమారుని చేయుట, అమ్మవారిని పెండ్లు కూతుర్లను చేయుట కార్యక్రమం జరిగింది. ఈ ఉత్సవానికి ఈరోజు మన మొదటి రోజు ఈరోజు మన నగర విజయవాడ నగర మేయర్ గారు శ్రీ భాగ్యలక్ష్మి గారు, రాయన భాగ్యలక్ష్మి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి వారు స్వామివారి ఆశీస్సుల్ని ఆ పూజలో పాల్గొని అన్నీ కూడా భక్తాశీస్సులు తీసుకున్నారు. వారికి అలాగే నగర ప్రజలకు కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మనం భారతీయులుగా కాకుండా హిందువులుగా మన సాంప్రదాయాన్ని, మన చక్కటి ఈ హిందూ సాంప్రదాయాన్ని వాటిని కూడా మనం పాటించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ భావాలతో ఉండి మన భక్తి ప్రభుత్వాలతో ప్రవర్తించినప్పుడే స్వామివారికి మనం ఏది చేస్తామో అదే మన దేశాన్ని సుభిక్షంగా ఇవన్నీ జరగడం జరుగుతుంది. మరి అలాంటి స్వామివారి బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా మా కమిటీ వారు కూడా, మా ప్రెసిడెంట్ గారు లింగిబిల్లి అప్పారావు గారు, అలాగే మా కమిటీ మెంబర్స్ పోతున్న రాము, మన పోతున్న ధర్మారావు గారు, మరుపుల సత్యనారాయణ గారు, పిల్ల పిల్లా విజయ్ గారు, మధ్య శ్రీనివాసరావు గారు, అలాగే మా మా మహిళ మా సోదరి పనుకు రమాదేవి గారు, ఇంకా అనేక మంది సభ్యులు కూడా ఈరోజు కమిటీ మొత్తం కూడా ఇక్కడ పాల్గొని వివిధ బా బాధ్యతలు తీసుకొని అన్నీ కూడా భక్తులందరికీ కూడా కా అందరికీ కావాల్సిన ఏర్పాట్లన్నీ సంపూర్ణంగా చేయడం జరిగింది. ఉభయదాతలందరికీ కూడా ఈరోజు ఈ పూజా కార్యక్రమం అనంతరం తీర్థప్రసాదాలు అలాగే అన్నీ కూడా ఏర్పాటు చేయింది. ఇవాళ సాయంత్రం యశస్సేనుని పూజతో అలాగే అఖండ దీపారాధనతో గరుడ గరుడికి దీపారాధన, అఖండ దీపారాధనతో ఈరోజు సాయంత్రం ఉత్సవాలు హోమాలు స్టార్ట్ అవుతాయి. ఇలా ఈ ఐదు రోజులు కూడా ప్రతిరోజు హోమాలతో నిత్య కళ్యాణాలతో ప్రారంభమై రేపు ఆదివారం నాడు సాయంత్రం ఆరు గంటలకి వైభవంగా స్వామివారి కళ్యాణోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. అలాగే ఈ ఐదు రోజుల ఉత్సవాలతో లాస్ట్ రోజు ఇరవై ఐదో తారీఖు నాడు వసంతోత్సవం, అలాగే పవిత్రోత్సవంతో పుష్పయాగాలు, కుంకుమ పూజలు అన్నీ కూడా ఈ ఐదు రోజులు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో కూడా ఉభయదాతలు వేలాది మంది భక్తులు కూడా పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకి పాత్రలు అవుతారని, వారి ఆశీస్సులు దేశ ప్రజలకి, మనకి, మన నగరానికి కూడా మంచి సుభిక్షంగా సౌభాగ్యంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ ఇంట్లో శుభం జయం కలగాలని ఆ దేవదేవుని కోరుకున్న. ఓం నమో వెంకటేశాయ.